హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము lab technician results so like release అయ్యాయి కదా, దానికి సంబంధించిన posting orders కానీ, జాయినింగ్ అనేది ఎట్లా ఉంటుంది, జాయినింగ్ ఎప్పుడు ఉంటుంది, ఆర్డర్ కాపీస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. So first of all like మీ అందరికీ congratulations. So you have achieved the like a great success after the like long time, like means almost one year wait చేశారు ఎగ్జామ్ రాసాక కూడా. సో ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరికీ సో కంగ్రాచులేషన్స్. సో ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ ఫ్యూచర్లో కూడా చాలా డిపార్ట్మెంట్ మీన్స్ ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలా తెలంగాణ గవర్నమెంట్ చాలా హాస్పిటల్స్ని స్టార్ట్ చేస్తుంది. సో ప్రతి హాస్పిటల్లో కంపల్సరీగా ల్యాబ్ టెక్నీషియన్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి సో ఫ్యూచర్లో కూడా మనకి రిక్రూట్మెంట్స్ ఉంటాయి. సో ఇప్పుడు రాని వాళ్ళు ఏం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఫ్యూచర్లో ఇంకా కొంచెం కష్టపడండి. సో మనకి almost twelve hundred and eighty four పోస్ట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ట్వెల్వ్ సిక్స్టీ పోస్టులని ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ పోస్టులని మనకి వీళ్ళు ఫిల్ చేసేసారు. So under three departments. So మనకి Directorate of Medical Education, Director of Public Health and Family Welfare and T V V P కింద మూడు డిపార్ట్మెంట్స్ కింద వెల్ చేశారు. సో ఆల్మోస్ట్ మీకు వచ్చిన లైక్ సెలక్షన్ లిస్ట్లో D M E or like Director of Public Health and Family Welfare ఒక లిస్ట్ ఇచ్చారు, టీవీవీపీ ఒక లిస్ట్ ఇచ్చారు. సో ఒక రెండు పోస్టులు మాత్రము ఫిల్ చేయలేదు. So that is hearing impaired కేటగిరీలో. సో అక్కడ ఎందుకంటే దానికి సూటబుల్ క్యాండిడేట్స్ లేరు కాబట్టి ఆ రెండు పోస్టులు అనేవి ఫిల్ చేయలేదు. సో ఇవి రెండు ఆటోమేటిక్గా బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి. సో ఇంకొక నాలుగు పోస్టులు అనేటివి లైక్ హైకోర్టులో ఉన్న రిట్ పిటిషన్స్ ఉన్నాయి. సో ఆ రిట్ పిటిషన్స్ అనేటివి క్లియర్ అయితేనే ఆ ఫోర్ పోస్టులు అనేటివి చేస్తారు. సో పద్దెనిమిది పోస్టులు వచ్చేసి ఎయిటీన్ పోస్టులు వచ్చేసి అవి స్పోర్ట్స్ కేటగిరీలో ఉన్నాయి. సో స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళ వాళ్ళు ఏవైతే సబ్మిట్ చేశారో, అంటే వెరిఫికేషన్ టైంలో ఏవైతే సబ్మిట్ చేశారో, సో ఆ కన్సర్న్ స్పోర్ట్స్ అథారిటీ నుంచి కన్ఫర్మేషన్ వచ్చాక మాత్రమే వాటిని సపరేట్గా రిలీజ్ చేస్తారు. సో ఎప్పుడు అపాయింట్మెంట్స్ ఉండొచ్చు. So this is the like expected date, అంటే లైక్ నైన్త్ డిసెంబర్ అనని లైక్ ఇది అన్అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్. సో అఫీషియల్ ఇన్ఫర్మేషన్గా తీసుకోకండి. So but most probably December first week లో ఉంటుంది. అది కూడా December ninth or eighth or ninth అని అని అంటున్నారు. సో మనకి ఆర్డర్ కాపీస్ కూడా ఆల్ మన కౌన్సిలింగ్ కూడా ఆల్మోస్ట్ ఆర్డర్ కాపీస్ వచ్చాకనే కౌన్సిలింగ్ ఉంటుంది. సో ఈ కౌన్సిలింగ్ అనేది మాన్యువల్గా ఉంటుందా, వెబ్ ఆప్షన్స్ ఉంటుందా అంటే, సో లాస్ట్ టైం అయితే మాన్యువల్ కౌన్సిలింగే జరిగింది. సో మనకి ఎంహెచ్ఎస్ఆర్బి ద్వారా వచ్చిన రిక్రూట్మెంట్లో సో లాస్ట్ టైం నర్సెస్ కానీ వేరే రిక్రూట్మెంట్స్లో మాన్యువల్ కౌన్సిలింగ్ జరిగింది. సో మాన్యువల్ కౌన్సిలింగ్కి సో మనల్ని ఒక ప్లేస్కి పిలుస్తారు, లైక్ హాల్కి పిలుస్తారు. సో అక్కడ ఒక డిజిటల్ బోర్డు ఉంటుంది, లైక్ డిస్ప్లే బోర్డు ఉంటుంది. సో అక్కడ అంటే ఒక్కొక్క జోన్ రోజు ఒక్కొక్క జోన్కి ఒక్కొక్క డేట్ ఇస్తారు. సో ఎవరి జోన్ వాళ్ళు ఆ డేట్ రోజు మాత్రమే వెళ్ళాలి. సో వెళ్ళినప్పుడు మనకి అక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ ఎన్ని, సో మనకు ఆ మనకి ఇప్పుడు సపోజ్ డిఎంఈ కింద వచ్చిన వాళ్ళకి, సో ఆ డిఎంఈ కింద ఏమేమి హాస్పిటల్స్ వస్తాయి, డిహెచ్లో ఏమేమి హాస్పిటల్స్ వస్తాయి, సో అట్లా అనేది ఏ హాస్పిటల్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేటివి డిస్ప్లే అవుతా ఉంటాయి. సో ఇది అలాట్మెంట్ ఎట్లా చేస్తారంటే merit based allotment. Merit based allotment అంటే మీకు ఏ ర్యాంక్, సో అంటే ఎవరికైతే ఫస్ట్ ర్యాంక్ ఉంటుందో సో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. సో ర్యాంక్ ప్రకారమే పిలుస్తూ ఉంటారు. సో మీరు వెళ్ళినప్పుడు ఆ ఆ జోన్లో సపోజ్ ఎగ్జామ్ ఆ టైంలో ఆ హాస్పిటల్లో ఉన్న పోస్టింగ్స్ బట్టి ఆ తీసుకుంటారు. సపోజ్ మీరు అనుకోండి ఇప్పుడు జోన్ సెవెన్కి వచ్చేసి లైక్ గాంధీ కానీ ఉస్మానియా సారీ సారీ గాంధీ కానీ ఉస్మానియా హాస్పిటల్, అక్కడ అన్ని హాస్పిటల్స్ అనేటివి లైక్ డిస్ప్లే అవుతా ఉంటాయి. సపోజ్ లైక్ గాంధీ హాస్పిటల్లో ఫైవ్ పోస్టులు ఉన్నాయనుకోండి, ఉస్మానియాలో ఒక సిక్స్ పోస్టులు ఉన్నాయనుకోండి, ఎవరైతే ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు ఒకవేళ అందులో నుంచి సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నెంబర్ తగ్గుకుంటా వస్తూ ఉంటది. సో ఒక ఫస్ట్ వెళ్ళిన వాళ్ళంతా ఐదర్ గాంధీ కానీ ఉస్మానియా కానీ లేదంటే ఏ హాస్పిటల్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో సో అవన్నీ తగ్గుకుంటా వస్తూ ఉంటాయి ఆ నెంబర్స్. ఎప్పుడైతే ఆ హాస్పిటల్కి సంబంధించిన పోస్టులన్నీ అయిపోతే అప్పుడు జీరో అయిపోతుంది అక్కడ. సో ఇంకా నెక్స్ట్ వెళ్ళే క్యాండిడేట్స్ ఆ హాస్పిటల్స్ కాకుండా వేరే హాస్పిటల్స్ అనేటివి సెలెక్ట్ చేసుకోవాలి. సో మీ ఫైనల్ పోస్టింగ్ అనేది మీరు ఇచ్చిన ప్రిఫరెన్స్, అంటే మీరు ఇప్పుడు మీకు అలాట్మెంట్లోనే ఆల్రెడీ మీకు ఏ డిపార్ట్మెంట్ అనేది లైక్ మొన్న సెలక్షన్ లిస్ట్లోనే ఆల్రెడీ ఏ డిపార్ట్మెంట్ అన్నది ఇచ్చారు. సో మీ మెరిట్ని బట్టి మీ వేకెన్సీని బట్టి అంటే మీ ర్యాంక్ని బట్టి అక్కడ ఉన్న వేకెన్సీ ఆ టైంకి అక్కడ ఉన్న వేకెన్సీని బట్టి అనేది మీకు అపాయింట్మెంట్ అనేది వస్తుంది. సో ఏం మీరు ఏమేమి చెక్ చేసుకోవాలి? సో ఫస్ట్ ఈ సెలక్షన్ లిస్ట్లోనే మీ హాల్ టికెట్ నెంబర్ కానీ మీ అప్లికేషన్ నెంబర్ కరెక్ట్ ఉన్నాయా, మీ జోన్ కరెక్ట్ ఉందా, సో మీకు వచ్చిన డిపార్ట్మెంట్ కేటగిరీ ఇవన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోండి. సో మనం ఆల్రెడీ ఇంతకుముందు చెప్పినట్టు మీ పోస్టింగ్ అనేది కంపల్సరీగా ర్యాంక్, అక్కడ ఉన్న రోస్టర్ పాయింట్ are vacancy డీటెయిల్స్ని బట్టే ఫిల్ చేస్తారు. సో మీరు కంపల్సరీగా నాకు అదే హాస్పిటల్ కావాలి అని అని అనుకుంటే మాత్రం సో కొంచెం డిసప్పాయింట్మెంట్ అవ్వాల్సి వస్తుంది. సో దానికి ఏంటి అని అంటే మీరు మీ జోన్లో ఉన్న హాస్పిటల్స్, సో మీ ప్లేసెస్కి ఏదైతే అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి నియర్ బై హాస్పిటల్స్ మీరు ఎక్కడ ఉంటారో సో అక్కడ ఉన్న నియర్ బై హాస్పిటల్స్ అనేది ఫస్ట్ ఒక లిస్ట్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. సో మీకు మీరు ఎప్పుడైతే కౌన్సిలింగ్కి వెళ్తారో సో అప్పుడు కన్ఫ్యూజన్ అనకుండా ఉంటుంది. సో మీకు ఆర్డర్ కాపీ ఇచ్చాక కూడా ఆర్డర్ కాపీలో కూడా మీ ఫుల్ నేమ్, సో అడ్రస్ కానీ, అందులో రిపోర్టింగ్ హాస్పిటల్స్ కానీ, డిపార్ట్మెంట్ కానీ, సో అందులో జాయినింగ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో అవన్నింటిని మీరు చెక్ చేసుకోవాలి అక్కడే. ఎస్పెషల్గా మీ నేమ్ అవన్నీ అయితే హాస్పిటల్ కరెక్ట్గా చెక్ చేసుకోండి. సో మీకు ఏదైతే ఇచ్చారో దాని తర్వాత మనం కన్సర్న్ డిఎంహెచ్ఓకి వెళ్తే వాళ్ళు అక్కడ మూవింగ్ మూమెంట్ ఆర్డర్ ఇస్తారు. సో అంటే ఆ మూమెంట్ ఆర్డర్ ఎలా మూమెంట్ ఆర్డర్ తీసుకొని మళ్ళీ మనం హాస్పిటల్కి వెళ్ళేసి అక్కడైతే కంపల్సరీగా జాయినింగ్ లెటర్ అనేది ఇవ్వాలి. సో మీకు యూజువల్గా శాలరీ వచ్చేసి so basic, D A, H R A and other allowances అని ఉంటుంది. సో ఇవన్నీ కలిపి గ్రాస్ శాలరీ అవుతాయి. సో మీరు ఫస్ట్ టూ ఇయర్స్ అనేది కంపల్సరీగా ప్రొబేషనరీ పీరియడ్లోనే ఉంటారు. మీకు క్లియర్ కట్గా మెన్షన్ చేస్తారు అపాయింట్మెంట్ ఆర్డర్లో టూ ఇయర్స్ ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది. So two years probationary period అయిపోయిన తర్వాతనే మీరు రెగ్యులర్ ఎంప్లాయీ are కంప్లీట్గా గవర్నమెంట్ ఎంప్లాయీ అవుతారు. సో ఈ టూ ఇయర్స్ ప్రొబేషనరీ పీరియడ్లో సో మామూలుగా మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మీరు చదివిన స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ సో అవన్నీ కరెక్టేనా కాదా అని అన్ని చెక్ చేస్తారు. సో ఒకవేళ ఈ టైంలో ఏదన్నా కనుక మీరు ఇచ్చిన డీటెయిల్స్, అప్లికేషన్లో ఇచ్చిన డీటెయిల్స్ కానీ మీరు లైక్ వెరిఫికేషన్ అప్పుడు ఇచ్చిన డీటెయిల్స్లో ఏమన్నా ఫాల్ట్ ఉంది అని అని అనుకున్నప్పుడు మాత్రం మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇది ప్రొబేషన్ టైంలో సో ఒక తెలుగు ఎగ్జామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇది ఎవరికి అని అంటే కంప్లీట్గా నాన్ లోకల్, అంటే తెలుగు ఎవరైతే మొత్తానికి చదవకుండా వేరే స్టేట్ నుంచి వెళ్ళి వచ్చిన వాళ్ళు మాత్రమే రాస్తే, సపోజ్ కేరళ వాళ్ళు కానీ లేదు అని అంటే తమిళనాడు, కర్ణాటక, ఇట్లా వేరే ఏదైనా కంప్లీట్ అవుట్ ఆఫ్ స్టేట్ అంటే except Telangana and Andhra Pradesh. So ఎవరైతే తెలుగు లాంగ్వేజ్ టెన్త్ క్లాస్లో చదవరో సో వాళ్ళకి ఒక తెలుగు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఇది ప్రొబేషన్ టైంలో ఉంటుంది. సో లోకల్స్కి ఎవరైతే తెలుగు చదివిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ తెలుగు ఎగ్జామ్ అనేది ఉండదు. సో ఇది ఓన్లీ కంప్లీట్గా నాన్ లోకల్ వాళ్ళు మాత్రమే. సో ఏమేం డాక్యుమెంట్స్ కావాలి? సో మీరు జాయిన్ అయ్యే టైంలో ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అంటే లైక్ ఎడ్యుకేషనల్ సర్టిఫికెట్స్. సో మీ కంప్లీట్గా మీ టెన్త్ క్లాస్, లైక్ ఇంటర్మీడియట్, మీ బిఎస్సి ఎంఎల్టీ కానీ డిఎంఎల్టీ సర్టిఫికెట్స్ కానీ ఆర్ ఎంఎస్సి సర్టిఫికెట్స్ కానీ, సో వాటికి సంబంధించిన ఒరిజినల్ డిగ్రీస్ కానీ, so I D proof, address proof, caste or reservation certificate. So already సర్వీస్లో కాంట్రాక్ట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ కూడా సో కంపల్సరీగా క్యారీ చేయాలి. సో ఇవన్నీ ఎవరికైతే ఎక్స్పీరియన్స్ లేదు అంటే ప్రైవేట్ సర్వీస్ ఇన్ని రోజులు ప్రైవేట్ జాబ్స్ చేసిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఏం సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ ఆల్రెడీ కాంట్రాక్ట్ సర్వీస్లో ఆర్ అవుట్సోర్సింగ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ అనేది కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. సో మీకు ఫోటోగ్రాఫ్స్ ఆల్మోస్ట్ ఒక ఎయిట్ టు టెన్ ఫోటోగ్రాఫ్స్ అనేటివి కంపల్సరీగా అవసరం అవుతాయి. సో అవి కూడా రీసెంట్ ఫోటోగ్రాఫ్స్ తీసుకోండి. సో ఈ జిరాక్స్ కాపీస్ అన్ని so at least three to five xerox copies తీసుకోవాలి. అది అటెస్టేషన్ ఉండాలి. సో అటెస్టేషన్ అనేది ఏదైనా గెస్ట్ ఎవరైనా గెస్టెడ్ ఆఫీసర్ దగ్గర అటెస్టేషన్ చేయించుకోవాలి. సో ఇవి అన్ని మళ్ళీ మనము ఎప్పుడైతే జాయిన్ అవుతామో సో ఆ concern hospital like medical officer కానీ లైక్ సూపరింటెండెంట్ అప్పుడు ఆ టైంలో ఇవన్నీ సబ్మిట్ చేయాలి. సో ఇవన్నీ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో యూజ్ అవుతాయి. సో కంపల్సరీగా మీరు కొన్ని సర్టిఫికెట్స్ అనేటివి ముందే పెట్టుకోండి. And medical fitness, so medical fitness కూడా మీరు జాయిన్ కొన్ని ఇప్పుడు టీవీవీపీలో అయితే జాయిన్ అయ్యాక కూడా తీసుకోవచ్చు, లేదనంటే మీరు ఏ నియర్ బై గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కూడా సో ఒక మెడికల్ ఫిట్నెస్ అనేది తీసుకోవాలి. అండ్ జాయినింగ్ లెటర్, సో మనకు డిఎంహెచ్ఓలో ఎప్పుడైతే లైక్ మూమెంట్ ఆర్డర్ ఇస్తారో సో మనం ఏ హాస్పిటల్కి వెళ్తామో ఆ రోజు సో మనం జాయినింగ్ ఆర్డర్ అనేది సో మన జాయినింగ్ లెటర్ అనేది మనమే రాయాలి. సో కంప్లీట్గా సో టైప్డ్ కాకుండా సో మన హ్యాండ్ రిటర్న్ రాసేసి సో మన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసేసి ఆ రోజు సబ్మిట్ చేయాలి. అండ్ మీరు ఒక నాన్ గెజిటెడ్ ఎస్ఆర్ బుక్ కూడా తీసుకోవాలి. సో ఇది ఆల్మోస్ట్ కొన్ని హాస్పిటల్స్లో సో వాళ్ళే అక్కడ చెప్తారు ఎక్కడ దొరుకుతాయి, ఎట్లాంటిది కొనుక్కోవాలి. మనం నాన్ గెజిటెడ్ కిందకి వస్తాం కాబట్టి నాన్ గెజిటెడ్ ఎస్ఆర్ బుక్ అనేది తీసుకోవాలి.
సో ఇవి ఫ్రీక్వెంట్గా అడిగే questions or doubts. Can I change the posting preference? So no అండి, మీరు అసలు పోస్టింగ్ ప్రిఫరెన్స్ని మీకు చేంజ్ చేసే అవకాశం లేదు. సో కొందరు కొందరు క్యాండిడేట్స్కి ఆల్రెడీ ఉన్నాయి, నాకు డిఎంఈలో వచ్చింది నేను టీవీవీపీకి వెళ్ళొచ్చా, నాకు టీవీవీపీలో వచ్చింది నేను డిఎంఈకి వెళ్ళొచ్చా, నేను డిహెచ్కి వెళ్ళొచ్చా, సో లేదు అని అంటే నేను జోనే కంప్లీట్గా చేంజ్ చేసుకోవచ్చా అని అంటే అది లేదండి. మీకు ఏదైతే సెలక్షన్ లిస్ట్లో ఇచ్చారో అదే final. Under any circumstances it is not changed. So ఎట్లాంటి జోన్ చేంజ్ కానీ లేదు అని అంటే పోస్టింగ్ ప్రిఫరెన్స్ మాత్రం అనేది చేంజ్ అవుతుంది. సో మీరు ఏ ప్లేస్ వస్తుందో ఆ ప్లేస్కి కంపల్సరీగా వెళ్ళాలి. Will transfers allowed be later? ఏమైనా ట్రాన్స్ఫర్స్ చేసుకోవచ్చా? ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా అని అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ఫస్ట్ టూ ఇయర్స్ అయితే మీకు ఎట్లాంటి ట్రాన్స్ఫర్స్ అనేటివి ఉండవు. సో మీరు ఏ ప్లేస్ అయితే పోస్టింగ్ వచ్చిందో ఆ ప్లేస్కి వెళ్ళాలి. సో మీ అంతటా మీరు అడిగితే మాత్రం అసలు ఎక్కడికి కూడా ట్రాన్స్ఫర్ అవ్వదు. బట్ ఒకవేళ గవర్నమెంట్కి కనుక నీడ్ ఉండి నియర్ బై హాస్పిటల్లో వేకెన్సీస్ ఉంటే అప్పుడు గవర్నమెంట్ డెప్యుటేషన్లో పంపిస్తే మీరు వెళ్ళగలరు తప్ప మీ అంతటా మీరు ఆటోమేటిక్ మీరు వెళ్ళాలి, నాకు విత్ ఇన్ ఒక టూ త్రీ మంత్స్లో ట్రాన్స్ఫర్ కావాలి, నేను ఆ ప్లేస్లో చేయలేను, నాకు దూరం అవుతుంది అది అనుకున్నప్పుడు మాత్రం అసలు సెట్ అవ్వదు. సో మీరు ముందే ఒక లిస్ట్ ఆఫ్ హాస్పిటల్స్, సో మీరు ఏ ప్లేస్లో ఉంటారో మీకు దగ్గర దగ్గర ఉన్న హాస్పిటల్స్ సెలెక్ట్ చేసుకోండి. అండ్ కౌన్సిలింగ్లో కూడా సో మీరు అది సెలెక్ట్ చేసుకోండి. అండ్ ఇంకొకటి అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంతకుముందు వేరే క్యాండిడేట్స్ ఎవరైతే వెళ్ళినారో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము సో అక్కడ జామర్స్ ఉంటాయని తెలిసింది. సో అంటే మనకి కౌన్సిలింగ్ ఎక్కడైతే జరుగుతుందో అక్కడ జామర్స్ ఉంటాయని తెలిసింది. సో ఆల్మోస్ట్ ఫోన్స్ పనిచేయవని చెప్పొచ్చు. సో అందుకే మీరు ఫస్ట్ ఫిజికల్గా ఒక ఒక పేపర్లో రాసుకోండి మీకు కావాల్సిన ప్లేసెస్ ఎక్కడ ఉన్నాయన్నది. సో మీకు కావాల్సిన ప్లేస్ ఉంటే అక్కడ తీసుకోండి, లేదు అని అంటే ఎక్కడికి ఇస్తే అక్కడికి వెళ్ళాల్సిందే. What if I do not join on the time? So మీకు ఒక టైం పీరియడ్ అనేది ఉంటుంది, లైక్ థర్టీ డేస్ కానీ forty five days or sixty days అట్లా టైం ఉంటుంది. సో ఆ టైం లోపు మీరు జాయిన్ అయిపోవాలి. ఒకవేళ మీరు ఏ డేట్ అయితే జాయిన్ అవుతారో ఆ డేట్ నుంచి వెళ్ళి లైక్ మీకు సర్వీస్ అనేది క్యాలిక్యులేట్ అవుతుంది. సో దాన్ని బట్టి కూడా మీ సీనియారిటీ లిస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో అందుకే చాలా మంది క్యాండిడేట్స్ ఆర్డర్ కాపీ తీసుకున్నాక ఇమీడియట్ గా జాయిన్ అవుతారు. సో ఒకవేళ మీకు వేరే ఏదైనా రీజన్స్ వల్ల జాయిన్ కాలేకపోయినా they will give you sufficient time. So కొందరికి చాలా దూరం వస్తుంది పోస్టింగ్. సో అప్పుడు వాళ్ళు ఫ్యామిలీని షిఫ్ట్ చేసుకోవడానికో, కిడ్స్కో, లేకపోతే స్టడీస్ కోసమో ఏదైనా వేరే కమిట్మెంట్స్ ఉన్న వాళ్ళు so you will be having time. So almost మీకు ఒక ఈజీగా thirty to forty five days time ఉంటుంది. సో ఆ టైం లోపు మీరు జాయిన్ అవ్వాలి. ఒకవేళ మీరు ఆర్డర్ కాపీ తీసుకున్నాక కంప్లీట్ గా జాయిన్ అవ్వకపోతే సో ఆ పోస్ట్ అనేది ఇంకా బ్యాక్లాగ్ అట్లానే వేకెంట్ గా ఉండిపోతుంది. సో మళ్ళీ నెక్స్ట్ ఎవరికి ఇచ్చే ఛాన్స్ కూడా ఉండదు. So what if I preferred location is not available? ఒకవేళ ప్రిఫర్డ్ లొకేషన్ లేకపోతే ఏం చేయాలి? మీరు చేయడానికి ఏమీ లేదు. సో ఎక్కడొస్తే అక్కడికి వెళ్ళాల్సిందే. సో దా మీరు టూ ఇయర్స్ మీ ప్రొబేషన్ అయిన తర్వాత ఏమైనా ట్రాన్స్ఫర్స్కి చేసుకోవచ్చు, కానీ ఇంకా వేరే ఏం లేదు. ఒకవేళ డెప్యుటేషన్లో పంపిస్తే మాత్రం వెళ్ళొచ్చు, గవర్నమెంట్ నుంచి వెళ్ళి పంపిస్తే.
So అందరికీ congratulations. So this is a like proud moment for you and for your family also. చాలా ఇయర్స్ తర్వాత, అంటే ఆల్మోస్ట్ టూ థౌసండ్ సెవెంటీన్లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. బట్ అది అందులో వచ్చిన నెంబర్ ఆఫ్ పోస్టులు తక్కువే. అండ్ అది కూడా చాలా డిలే జరిగింది. సో దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ టైంలోనే వచ్చినట్టు, ఒక వన్ ఇయర్ లోపే వచ్చినట్టు. So serve the patients with the like dedication and compassion. So thank you. So మీకు ఏమైనా క్వరీస్ ఉంటే, సో మీకు ఇంకేమైనా పోస్టింగ్ గురించి ఆర్డర్స్ కానీ ఏదైనా లేకపోతే ఏంటి ఎట్లా ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే సో మీరు కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. Maximum like I will give you the like reply. Thank you.